brs పార్టీ అధినేత కేసీఆర్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ కు నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చినందుకు ఇందల్వాయి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఇందల్వాయి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చిలివేరి దాసు ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో నాయకులు బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ ఎంపీగా ప్రజల ఆదరణతో అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని వారు ధీమా వ్యక్తం చేశారు. ఎంపీపీ రమేష్ నాయక్ మాట్లాడుతూ ప్రజల ఆదరాభిమానాలు కావాలని, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకే ఇప్పుడు తెలుసన్నారు. మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు పాషం కుమార్ మాట్లాడుతూ బాజిరెడ్డి గోవర్ధన్ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ గోవర్ధన్, ఎంపీటీసీ దాస్, షేక్ హుస్సేన్, గిరీష్, నామల గంగారం, సిరినపల్లి శ్రీనివాస్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి నిన్న రాత్రి సాయంత్రం నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మా మండలంలో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అందరం పటాకులు కొట్టి స్వీట్లు పంచుకుంటున్నాము. కావున మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో అన్నగారు ఓటమి పాలు కావడం జరిగింది. ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో అయినా అన్నగారిని గెలిపించుకొని పార్లమెంటుకి అన్నను పంపించి తెలంగాణ పోరాటం గురించి మాట్లాడి తెలంగాణ కావాల్సిన నిధులు విధులు అక్కడ మాట్లాడే నాయకుడు కావాలి. కాబట్టి మన తెలంగాణ నుంచి మన నిజామాబాద్ ఎంపీ పార్లమెంట్ స్థానం నుంచి గవర్నర్ని గెలిపించుకొని పంపించాలని కోరుతున్నాము. మండల ప్రజలు కూడా గమనించగలరని, మరియు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ గతంలో ఏమీ చేసినా పాపాన పోలేదు.
బాన్సువాడలో పనిచేసినటువంటి అనుభవం ఉంది. రూరల్ గత 10 సంవత్సరాల నుంచి రూరల్ ప్రాంతంలో ఎన్నో అభివృద్ధులు చేశారు. వారు చేసినటువంటి నిధులు, వారు చేసినటువంటి ఏదైతే పనులున్నాయో వాటికే రెండోసారి శంకుస్థాపన చేయడం జరుగుతుంది తప్ప కొత్తగా నిధులు తీసుకొచ్చి ఏ పనులు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా భారీ మెజారిటీతో బాజిరెడ్డి గోవర్ధన్ గారికి గెలిపించడానికి బీఆర్ఎస్ కార్యకర్తలమైన మేము అందరం కూడా సమిష్టిగా కృషి చేసి గెలిపించే దిశగా.